అది మర్చిపోయినావు. నీ ఇంట్లో తుపాకులతో కాల్చి నువ్వు జైల్లో చిప్పకూడు తినాల్సినోనివి. చిప్పకూడు తినకుండా నిన్ను సంరక్షించిన వాడు రాజశేఖర రెడ్డి. ఆ రక్తమే జగన్మోహన్ రెడ్డి. ఎటు చూసినా నువ్వు అబ్బా కొడుకులకు రుణపడి ఉండవు బాలిగా. నువ్వు ఎటు చూసినా రుణపడి ఉండవు. నువ్వు అబ్బనికి బాకీ పన్నావు, కొడుకుకు బాకీ పన్నావు నువ్వు. ఈ 3 సంవత్సరాలే ఈ పదవి అహంకారం. మళ్ళీ తర్వాత నీ పేరు కూడా డిజిటల్ బుక్లో ఉంటుంది. నువ్వు అతిపూరి వ్యవహారం చేస్తే నీ పేరు కూడా డిజిటల్ బుక్లో ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ఏం మర్చిపోవాల్సిన అవసరమే లేదు. నీకు మళ్ళా చెప్తానా, ఇంకొక్కసారి ఎప్పుడైనా నువ్వు జగన్మోహన్ రెడ్డిని వాడు గీడు అని మాట్లాడితే, ఇప్పుడు బాలిగా అన్నాం, ఇంకా బాలిగా కాదు ఈసారి ఇంకా నీచంగా కూడా మాట్లాడతాం. మీరు ఏమన్నా బెదిరించుకోవాలనుకుంటారేమో. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సౌమ్యుడు, జగన్మోహన్ రెడ్డి వినయం కలిగిన మనిషి, ఏమాత్రమే కానీ గర్వం లేని మనిషి. తన దగ్గరికి బీద సాదా అధికారి ఐఏఎస్ ఎవడొచ్చినా కూడా చాలా సౌమ్యంగా, వినయంగా, ప్రేమగా అన్నా అన్నా అని సంబోధించి మాట్లాడతాడు. మహిళలను ఎంత గౌరవించాలో అంత గౌరవిస్తాడు.